Welcome to Deepu Jyothsna vlogs. మొన్న వ్లాగ్ మధ్యలో ఆపేసిన కదా, లెంత్ అయిందని, దానికి కంటిన్యూషన్ అనమాట ఈ వ్లాగు. మొన్న ఎంతవరకు చూసిర్రు, గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ కంప్లీట్ చేసినాము. లోపలికి ఎట్లా వెళ్ళాలి అనే దగ్గర ఆగిపోయినాం కదా, దాన్ని అక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది వ్లాగు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలామంది స్కిప్ చేసి చూస్తున్నారు, చూసి కూడా లాభం లేదు కదా, అట్లా అర్థం కాదు. కంటిన్యూగా చూస్తేనే మంచిగా అర్థమవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎంతమందికి పెనుగంచిప్రోలు టెంపుల్ తెలుసు, ఎంతమంది వెళ్ళిర్రు అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
హాయ్ అందరికీ. ఈ వీడియో మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నా. ఇది ఇంతకు ముందే అప్లోడ్ చేసినుండే, ఒక ఫిఫ్టీ మెంబర్స్ అట్లా చూసిర్రు అంతే. వీడియో యూట్యూబ్ డిలీట్ చేసేసింది. బ్యాక్గ్రౌండ్లో మైక్ సౌండ్ వస్తుంది. నేను ఏం కాదులే టెంపుల్దే కదా అనుకున్నా, బట్ అది కూడా డిలీట్ అయ్యి డిలీట్ చేయమని యూట్యూబ్ మెయిల్ వచ్చిందనమాట యూట్యూబ్ నుంచి. ఇంకా వద్దులే అనేసి వీడియోని డిలీట్ చేసిన. లక్ ఏంటంటే ఈ వీడియో బిన్లో ఉంది, ఫోన్లోకించి డిలీట్ చేసిన అది బిన్లో ఉంది. మళ్ళీ రీస్టోర్ చేసుకొని మళ్ళీ ఆ సౌండ్ ఎక్కడెక్కడ వస్తుందో అక్కడ వాయిస్ ఇద్దాము, వీడియో మొత్తం కంటిన్యూషన్ ఉంటుంది కదా, చూడని వాళ్ళు కూడా చూస్తారు అనేసి మళ్ళీ వీడియోని ఎడిట్ చేస్తున్నా. ఇది రేపు అప్లోడ్ చేస్తాను నాకు తెలిసి. టెంపుల్ లోపల మొత్తం ఇట్లాంటి కొటేషన్స్ చాలా ఉన్నాయి. టెంపుల్లలో ఇట్లా చూడలేదు నేనైతే ఎప్పుడు. మామూలుగా మనం స్కూల్స్లో చూస్తాం కదా, అట్లా టెంపుల్లో ప్రతి పిల్లర్ మీద ఇట్లా రేపు మనది కాదు రేపటి పని ఈ రోజే చేద్దాం అనేసి ఉంది కదా. నేను వీడియో తీసుకుంటా కొటేషన్స్ అన్నీ చదువుతున్నా, చదువుకుంటా తీసిన అనమాట ఈ వీడియో. బట్ బ్యాక్గ్రౌండ్లో అసలు మైక్ సౌండ్ కంటిన్యూగా వస్తుంది, అందుకే ఇక మళ్ళీ వాయిస్ ఇస్తున్నా. ఈ టెంపుల్ మాత్రం అసలు చాలా పెద్దగా ఉంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్దగా ఉంటుంది అనేసి. లోపల అంతా వ్యూ చూడండి. ఇంట్లో ఉండే పెనుగంచిప్రోలు అమ్మవారిని దర్శనం చేసుకోండి. పెనుగంచిప్రోలు తిరుపతమ్మ తల్లి ఏ మొక్కులు మొక్కినా తొందరగా వరాలు ఇస్తుందని విన్నా నేనైతే. విన్న టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా నాకు అది అర్థమవుతుంది. కొంచెం చిన్న చిన్న చేంజెస్ వచ్చినాయి అనమాట. ఇది అనుభవించి చెప్తున్నా నేను, నాకు చెప్పింది అనమాట మా అమ్మమ్మ, ఇంకా తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు. ఇట్లా టెంపుల్కి వెళ్ళిన అంటే అక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్, మీరు అసలు భలే దర్శనం చేసుకున్నారు కదా అనుకోకుండా వెళ్ళి అన్నారు. పెళ్ళికని వెళ్ళినాం కదా, పెళ్ళికని వెళ్ళి ఇక ఒకరోజు ఇట్లా ప్లాన్ చేసుకొని వచ్చినాం అనమాట. చూడండి టెంపుల్ లోపల చెట్టు చూసిరా ఎట్లా ఉందో, చెట్టు నిడిచిపెట్టి స్లాబ్ చేసిరనమాట. ఫస్ట్ మనకు సంతాన లక్ష్మీదేవి దర్శనం ఇస్తుంది. చెట్టు చూసిరా ఎట్లా పుదిచ్చిరో, బాగుంది కదా కలర్ఫుల్గా అమ్మవారును. నెక్స్ట్ మన మెయిన్ అనమాట గర్భగుడిలో అమ్మవారు.
మంచిగా దండం పెట్టుకోండి. చూసిరా, అంత క్లారిటీగా తీయలేకపోయినా భయమైంది, అక్కడ పంతులు వాళ్ళు ఉన్నారు ఏమన్నా అంటారేమో అనేసి. నెక్స్ట్ దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి ఇంకా ప్రసాదం తీసుకున్నాము. ప్రసాదం కూడా మా దగ్గరకు వచ్చేసరికి అయిపోయింది, చిన్న చిన్న కప్స్లలో ఉన్నది. అయిపోయింది అనేసి మేము బయటికి వచ్చినాక మళ్ళీ తీసుకొచ్చారు. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము. ప్రసాదం అస్సలు మిస్ కావద్దు కదా, మస్తు టేస్ట్ ఉండే. ప్రసాదం తినేసి దీపు కొబ్బరికాయ కొడతాను పోయిండు. ఈ లోపే మా డాడీ పోయి పులిహోర అవన్నీ కొనుక్కొచ్చిండు. ఇంకా పులిహోర తింటున్నాము. పులిహోర అయితే చాలా టేస్ట్ ఉంది. ఇక్కడ కూడా బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వస్తూనే ఉంది. అసలు రియల్ వీడియో అట్లనే పెడితే మీకు అక్కడనే ఉండి చూసిన ఫీలింగ్ ఉంటుంది అనుకున్నా, కానీ బట్ బ్యాక్గ్రౌండ్లో అంతా మైక్ సౌండ్ కంటిన్యూస్గా వస్తూనే ఉంది. ఇంకా అందుకే మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. చూసిరా నంది ఎంత బాగుంది కదా, పెద్దగా కలర్ఫుల్గా. ఇక్కడ కూడా దండం పెట్టుకుంటున్నాం. దీపు మంచిగా వీడియో తీసిండు, టెంపుల్ మొత్తం ఎట్లా ఉంది ఏంది అనేది. అందరూ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు బాగా వెలిగిస్తున్నారు అక్కడ టెంపుల్ దగ్గర. నెక్స్ట్ బయటికి వచ్చినాము. బయటికి వచ్చినాక గోశాల మనకి ఎంట్రన్స్లో ఉంది కదా, ఆ గోశాల దగ్గర ఇట్లా గడ్డి ఇంకోటి అది లిక్విడ్ అది అమ్ముతున్నారు. అవి తీసుకున్నాం. ఇంకా మేము తీసుకొని దీపు ఒక ఆవుకి గడ్డి తినిపిస్తున్నాడు. తుషార అది ఒక్కటే బుక్క చేసేసింది అంత కట్టని. దానికి అది పెట్టేసి నెక్స్ట్ చిన్నది ఉంది, చిన్నదానికి ఇది తాగిపిస్తున్నాడు అనమాట లిక్విడ్. ఇంకా మొత్తం బయటికి అయితే వచ్చేసినాము. బయట చెప్పులు అవి తీసుకొని లాకర్ రూమ్లో ఫోన్స్ ఉండే, అన్ని ఫోన్స్ అలౌడ్ లేకుండే. ఫోన్స్ తీసుకొని పిల్లలు కూల్ డ్రింక్ అడుగుతారు, ఎండ మస్తు కొడుతుంది కదా, పిల్లలకు కూల్ డ్రింక్ ఇప్పించిన. ఇంకా బయటికి అయితే వచ్చేసినాము అందరం కలుసుకొని. ఇంకా ఆటో దగ్గరికి వెళ్తున్నాము. ఆటో దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అట్లా అవుతుంది. లేట్ అయింది కదా, లంచ్ టైం అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి వంట చేసుకొని తినాలి. ఆటో దగ్గరకు వచ్చినాము, ఆటో ఎక్కినాము, ఇంక వెళ్ళిపోతున్నాము. తిరుపతమ్మ వారి దేవస్థానం అయిపోయింది. ఇంకా
టెంపుల్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చినాము. ఒక వన్ టూ కిలోమీటర్స్ అట్లా వచ్చిన తర్వాత మామిడి తోట ఉంది. ఇక్కడ అందరూ వంటలు చేసుకొని తింటారు అనమాట. తింటారంట, నాకు కూడా తెలియదు. మా బావ మా బాబాయ్ వాళ్ళందరూ చెప్పారు. మేము వెళ్ళేసరికి అక్కడ కొంతమంది ఉన్నారు. ఆ తోట ఓనరే అట్లా వాళ్ళకి ఇట్లా రెంట్ లాగా తీసుకొని ఇస్తున్నారు అనమాట. మంచిగా నీడున్న చెట్టు ఒకటి చూసుకుంటున్నాము. చూసుకొని సామాన్ అంతా తలా ఒకటి ఒకసారి ఒక్కొక్కరు ఒక్కొక్కటి సంచులు పట్టుకొని లగేజ్ అంతా దించుతున్నాము. మాకు ఈ చెట్టు దగ్గర ఇక్కడ మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడ ఆగి అంతా సెట్ చేస్తున్నాము అన్నీ తీసుకొచ్చుకొని.
జర సెట్ కాదు అందరు. మన.
కొట్టలే కొట్టలేగా.
తలా ఒక పని చేయడం అయితే స్టార్ట్ చేసినాము. నేను బియ్యం కడిగిన, మా డాడీ చికెన్ కడుగుతున్నాడు, మా మమ్మీ ఆనియన్ కట్ చేస్తుంది. తలా ఒక పని చేస్తున్నాం. ఇంకా పంట వంట పని స్టార్ట్. ఇక మా పిన్ని గిన్నెలు ఒకటే పెద్ద గిన్నె, రెండు చిన్నవి పెట్టేసింది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, కన్ఫ్యూజన్లు ఉన్న అన్నం ఎట్లా కూర ఎట్లా అనేసి. సరేలే ఫస్ట్ అయితే అన్నం చేద్దాము, అన్నం చేసి అన్నం వేరే దాంట్లోకి తీసి అదే గిన్నెలో కర్రీ వండుదాం అనేసి డిసైడ్ అయ్యి అన్నం అయితే ఫస్ట్ బగారా వేసిన. డాడీ చికెన్ అది కట్ చేస్తున్నాడు, మమ్మీ ఆనియన్ ఇట్లా కట్ చేస్తుంది కదా. ఇదంతా అయ్యేలోపు బగారన్నం అవుతుంది అనేసి ఫస్ట్ అన్నం పొయ్యి మీద వేసిన, అన్నం అవుతుంది. అసలు ఎంత బాగుంది కదా లొకేషను. నాకైతే మంచిగా రీల్స్ చేసుకోవాలనిపించింది, కానీ అస్సలు వీలు కాలేదు. ఏమంటారు, జర్నీ చేసి వంట ఇదంతా అయ్యేసరికి అసలు ఓపిక లేకుండే. చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఏం రీల్స్ చేయలే, అట్లీస్ట్ ఒక ఫోటో కూడా దిగలేదు. అన్నం వండేసిన, అన్నం అయ్యింది. మళ్ళీ గిన్నె అన్నం తీయడం ఎందుకులే అని ఉన్నదాన్ని అడ్జస్ట్ చేద్దామని అదే గిన్నెలో చూసిరా చికెన్ స్టా వండడం స్టార్ట్ చేసిన. అంటే ఎక్కువ ప్లేస్ లేదనమాట, చికెన్ వేయంగా కొంచెం కూడా ప్లేస్ లేదు, ఎట్లా కలపాలి అనే టెన్షన్ తోటి నేను అదే పెద్ద గిన్నెలో వేద్దాం అనుకున్నా. మళ్ళీ అంత అందులోకి ఇండ్లకి డబల్ డబల్ పని ఎందుకు, ఉన్న దాంట్లోనే వేద్దాం అడ్జస్ట్ చేసుకొని అనేసి మెల్లగా కర్రీ వండడం అయితే స్టార్ట్ చేసిన. కర్రీ వండుతున్నా కానీ మంచి స్మెల్ వస్తుంది, అసలు మామూలుగా వస్తలేదు. పక్కన వీళ్ళు బాయ్స్ అందరు సిట్టింగ్ వేసిర్రు, అక్కడ నుంచి అరుస్తున్నారు కర్రీ మంచి స్మెల్ వస్తుంది, ఎంతసేపు ఇంకెంతసేపు అనేసి అడుగుతా ఉన్నారు. ఎంత తొందర పెట్టినా అది అయ్యే టైంలో అవుతుంది కదా, మెల్లగా చేస్తున్నా ఇక కర్రీ. వాళ్ళు మంచిగా చిల్ అవుతుర్రు మా వాళ్ళందరూ, చూసిరా ఎంత బాగా చిల్ అవుతుర్రో. ఎక్కడ పోయినా వీళ్ళ దావత్ మాత్రం తప్పదు, కంపల్సరీ దావత్.
ఇది దొరికింది నాకు.
కూర రెడీ, తినాలి ఇక. కూర్చోరు ఇక లైన్గా. ఎట్లయినాయి వంటలు?
సూపర్ అనండి, ఇట్లా
చెప్పుర్రి ఎట్లున్నాయో. డాడీ ఎట్లుందిరా?
అందరూ అంతే అంటే ఉంటుంది. నువ్వు ఏ గుడి కాడికి పో.
మొత్తం చదిరేసినాం ఇక అయిపోయింది. ఆటో కూడా తెచ్చిండు ఇక అన్నీ అల్ల పెట్టేసుకుంటే తిరుగు ప్రయాణం.
బండిళ్ళకి ఎందుకు తెచ్చిండు ఆడ బయటికి పెట్టేదానికి?
తెచ్చిన లగేజ్ అంతా జాగ్రత్త ఆటోలో పెట్టుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము. మేము వెళ్ళేసరికి నైట్ మళ్ళీ ఎయిట్ నైన్ అట్లా అయినట్టుంది. వెళ్ళి తిని పడుకున్నాం. ఇంకా ఇదండి ఈ రోజుకైతే వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. Have a nice day.